అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో అమలయ్యే పథకాల గురించి అయితే మనం వీడియోలో తెలుసుకుందామండి. దాని గురించి ఆల్రెడీ బడ్జెట్ విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే ఏ ఏ పథకాలు రాబోతున్నాయి, ఎవరికైతే ఇస్తారో, అర్హులు ఎవరో, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయని పక్షాన చాలామందికి అయితే యూట్యూబ్ చూపించదు. దయచేసి అందరికీ చేరాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కనుక లైక్ చేయండి. చూడండి, మొట్టమొదటిగా మనకి ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఆ ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు మాత్రమైతే జరుగుతుంది. ఆల్రెడీ ఢిల్లీలో, గుజరాత్లో, అలాగే తెలంగాణలో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకైతే అయితే సాగుతుంది. దాన్నే మనకు అఫీషియల్గా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనకైతే ఆంధ్రప్రదేశ్లో కూడా పెడతారు. అయితే మహిళలందరికైనా లేకపోతే జిల్లా వరకైనా అనేది అయితే మనకైతే తెలియాల్సి ఉంది. సో దాని గురించి అప్డేట్స్ అయితే మరలా వస్తాయి, దాని గురించి అయితే నేను తెలియజేస్తాను. అలాగే ఈరోజు 1వ తేదీన 4,000 రూపాయల పెన్షన్ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులకేమో 6,000, తలసేమియా ఎవరైతే కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్ ఉంటారో వారికి 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. సో మొదటి పథకం మొదటి రోజే 5వ తేదీ నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో పెన్షన్స్ అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఈ నెలలో అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. అయితే మరికొన్ని అయితే పథకాలు వచ్చే అవకాశం అయితే ఉంది. వీటి గురించి అయితే ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఇది కన్ఫర్మ్ అయితే కాలేదు. అందులో మొట్టమొదటిది వచ్చేసి అన్నదాత సుఖీభవ. పాతది ఏదైతే ఉందో రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అదే ఈ అన్నదాత సుఖీభవ పథకం. సో అప్పుడు జగన్ గారు 13,500 ఇస్తే ఇప్పుడు సీఎం చంద్రబాబు 20,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. పిఎం కిసాన్తో కలుపుకుని ఈ యొక్క 20,000 రూపాయలు అయితే ఇస్తారు. పిఎం కిసాన్ 6,000, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది 14,000. అయితే మొదటి విడతగా మనకి ఈ ఆగస్టు నెలలో పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది 7,000 రూపాయలు. సో రైతులందరి దగ్గర నుంచి కూడా ఆ పత్రాలు అయితే తీసుకుంటున్నారనమాట. మీరు రైతు భరోసా కేంద్రం ఏదైతే ఉందో రైతు సేవా కేంద్రంగా అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. మీకు పొలానికి సంబంధించి 1B adangal, Aadhaar card, ration card, bank account అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7,000 రూపాయలు చొప్పున అయితే సహాయాన్ని అందించడం అయితే జరిగింది. సో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఎకరానికి 7,000 రూపాయలు మాత్రం వేయడం అయితే జరుగుతుంది. సో 5 ఎకరాలు ఉన్నా కూడా 7,000 వేస్తారు. మరి మూడేళ్ళు అని డబ్బులు అయితే వేయరు, 35,000 అలాగైతే వేయరు. ఓకే, అయితే మనకి ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అది ఈ నెలలో చివరాఖరిలో వచ్చే అవకాశం అయితే ఉంది. దీంతో పాటు ఎక్కువగా ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి మహిళలకు మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో మహాశక్తి పథకం కింద మార్చారు దాన్ని. 1,500 రూపాయలు ఏదైతే ఉందో అది కూడా ఈ నెలలో కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే కన్ఫర్మ్ అయితే కాలేదు. సో మీరు కింద కమెంట్లు ఎటువంటివి పెట్టద్దు, ఎందుకంటే పథకాలు వచ్చే అవకాశం ఉంది. ఓటాన్ బడ్జెట్ 4 నెలలకు సంబంధించి 1,00,000 కోట్లకైతే గవర్నర్ గారు ఆమోదం ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఇంట్లో మహిళ 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ 1,500 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఆ పథకానికి కూడా రేషన్ కార్డు ప్రామాణికం చేసుకుని ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఆగస్టులో ఇస్తారా లేకపోతే వేరే నెలలో ఇస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. అలాగే మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు అనేది కూడా రాబోయే నెలలో రావచ్చు, ఈ ఆగస్టులో వస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం ఏది కూడా ప్రకటించి చేయదు.
వెంటనే అమలు చేసేస్తారు. దాని గురించి అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. అయితే దీపం పథకం కింద కేంద్ర ప్రభుత్వం అయితే 3 గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి స్టవ్ను కూడా ఇవ్వాలని అయితే మోడీ గారు ఆమోదం తెలపడం జరిగిందనమాట. ఆ పథకం కూడా మనకి ఈ ఆగస్టు నెలలో వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రాముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ రేషన్ ఏదైతే ఉందో అది మరికొన్ని నెలలు అయితే పెంచారు. ఉచిత రేషన్తో పాటు ఈసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనుక మన ఆంధ్రప్రదేశ్లో ఈసారి కందిపప్పు, పంచదార, రాగులు, గోధుమలు కూడా ఇస్తామని తెలియజేయడం జరిగింది. 1 కేజీ బియ్యానికి 3 కేజీలు రాగులు అయితే ఆ యొక్క రాయలసీమ ప్రాంతాల్లో ఇవ్వాలని అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. జనసేన అధినేత ఎవరైతే ఉన్నారో మనోహర్, ఆయన యొక్క పౌరశాఖరాల మంత్రి, ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. సో వీటితో పాటు మనకి గృహ నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. అది మాత్రం కంపల్సరీగా అమలు అవుతుంది. కొన్ని పథకాలు మాత్రమే ఖచ్చితంగా అమలు అవుతాయి, కొన్ని పథకాలు మాత్రం అమలు అవ్వవు. సో 4 లక్షల రూపాయలు ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం PMAY అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 2,50,000, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1,50,000 గృహ నిర్మాణం కింద, అలాగే కరువు నిధి పనులు అంటే జాతీయ ఉపాధి హామీ కింద 30,000, డ్వాక్రా కింద మరో 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. టోటల్ 5 లక్షల వరకు అయితే ఇల్లు కట్టుకునే వారికి, ఇళ్ల స్థలం ఉన్న వారికి, జగనన్న ఇచ్చినట్టు ఇళ్ల స్థలం ఇచ్చి ఆ ఇచ్చిన వారికి, ఆ యొక్క పట్టా ఉన్న వారికి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవి పథకాలు. వీటి గురించి మరలా అప్డేట్స్ వస్తే సింగిల్ సింగిల్గా మరలా వీడియో చేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి ఇస్తారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇస్తారా, కొత్త వారికి ఇస్తారా, ఇవన్నీ కూడా నేను మరలా వీడియోస్ రోజు చేస్తాను. మీరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతుంది. Thank you.